గూగుల్కి ఎన్నో సంవత్సరాల నుండి తన అద్భుతమైన తెలివితో సేవలు అందిస్తున్న సుందర్ పిచాయ్ గారిని సీఈఓ పదవి నుంచి ఎందుకు తొలగిస్తున్నారు? ఇతను తొలగించడానికి కారణాలేంటి? ఇతని తర్వాత గూగుల్లో నెక్స్ట్ సీఈఓ ఎవరు? ఇలా అనేక విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సుందర్ పిచాయ్ గూగుల్కి సీఈఓ అయినప్పటి నుంచి ఆ కంపెనీ రెవెన్యూ చాలా రేట్లు పెరిగింది. ఆయన 2015లో గూగుల్కి సీఈఓగా అపాయింట్ అయ్యారు. ఆ సమయంలో గూగుల్ రెవెన్యూ $74 బిలియన్ మాత్రమే. 2023 నాటికి అది కాస్త $305 billion, అంటే దాదాపు ఫోర్ టైమ్స్ పెరిగింది. అంతేకాదు, 2015లో గూగుల్ స్టాక్ ప్రైస్ $26గా ఉండేది. అది ఇప్పుడు $150 చేరుకుంది. అయితే గూగుల్కి ఇంత సేవ చేసిన సుందర్ పిచాయ్ గారిని ఎందుకు తీసేస్తున్నారు? ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే, అతనికి సీఈఓ పదవి నుంచి తొలగించడానికి చూస్తుంది మరెవరో కాదు, అతని వల్ల ఎన్నో కోట్లు సంపాదించిన ఇన్వెస్టర్లు. దీని గురించి డీటెయిల్ గా తెలుసుకునే ముందు సుందర్ పిచాయ్ గారు గూగుల్లో సీఈఓగా ఎందుకు, ఎలా అపాయింట్ అయ్యారో తెలుసుకుందాం. నిజంగా సుందర్ పిచాయ్ని టాలెంట్ చూసి సీఈఓ చేశారా, లేక మరే ఇతర కారణాల వల్ల సీఈఓ చేశారా తెలుసుకుందాం. సుందర్ పిచాయ్ కెరియర్ ఇంజనీర్ నుండి సిలికాన్ వ్యాలీలోని సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో మొదలైంది. తర్వాత అతను అప్లైడ్ మెటీరియల్ అండ్ మెకానిక్స్ కంపెనీలో చేరాడు. కొన్ని సంవత్సరాలు ఈ కంపెనీలో వర్క్ చేసిన తర్వాత 2004లో గూగుల్లోని వైస్ ప్రెసిడెంట్ గా చేరారు. చేరిన కొన్ని నెలలకే గూగుల్ టూల్ బార్ అవుట్డేటెడ్ అవుతుందని ముందే గమనించారు. రానున్న రోజుల్లో గూగుల్ టూల్ బార్ జనాలు వాడడం మానేస్తారని ముందే భావించి అతడు గూగుల్ ఫౌండర్స్ అయిన లారీ పేజ్ కి, సెర్జీ బ్రిన్ కి మార్కెట్లో ఇప్పటికే అవైలబుల్ గా ఉన్న సర్చ్ ఇంజన్ల కంటే బెటర్ సర్చ్ ఇంజన్ తయారు చేయొచ్చు కదా అని ఒక సలహాను ఇచ్చాడు. ఇదే ఐడియాతో ముందుకు వెళ్లి సుందర్ పిచాయ్ 2008లో గూగుల్ క్రోమ్ అనే వెబ్ బ్రౌజర్ ని లాంచ్ చేశాడు. ఈ బ్రౌజర్ లాంచ్ చేసిన కొన్ని సంవత్సరాల్లోనే గూగుల్ టాప్ గా ఎదిగింది. అప్పటిదాకా మార్కెట్లో టాప్ లో ఉన్న Firefox and Internet Explorer second and third place కు వెళ్ళిపోయింది. సుందర్ పిచాయ్ గూగుల్లో చేరకముందు గూగుల్ సీఈఓగా ఎరిక్ ఉండేవాడు. ఇతను గూగుల్ ఫౌండర్ కాదు, కానీ ఇతన్ని సెలెక్ట్ చేసింది మాత్రం గూగుల్ ఇన్వెస్టర్స్. ఎందుకంటే కో ఫౌండర్స్ అయిన లారీ పేజ్, సెర్గీని కంట్రోల్ చేయడానికి ఇన్వెస్టర్స్ ఇతన్ని నియమించారు. అయితే గూగుల్ కో ఫౌండర్స్ తమకు గూగుల్ గురించి తెలిసినంతగా మరెవరికి తెలియదనే భావనలో ఉండేవారు. అంతేకాదు, దాన్ని నిలబెట్టుకోవడానికి వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక కొత్త అప్డేట్ తెచ్చేందుకు ట్రై చేసేవారు. వాళ్ళు చేసిన అలా ఒక రీసెర్చే జీమెయిల్. దీన్ని ఏప్రిల్ 1, 2024లో లాంచ్ చేశారు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, సుందర్ పిచాయ్ కూడా గూగుల్లో ఇంటర్వ్యూకి వెళ్ళింది కూడా అదే రోజు. లారీ పేజ్ అండ్ సర్గేలు గూగుల్ ఒక సెర్చ్ ఇంజిన్ మాత్రమే కాదు, అంతకు మించి పనులు చేయగలదని నిరూపించాలనుకున్నారు. దీని తర్వాత Google Android, YouTube, Google maps లను అక్వైర్ చేసుకున్నారు. కొన్ని కొన్నిసార్లు లారీ అండ్ సెర్గేలు ఈ అక్విజిషన్ గురించి సీఈఓ అయిన ఎరిక్ కి చెప్పకుండా దాచేవారు. కానీ వీళ్ళు చేసిన ఒక్కొక్క అక్విజిషన్ ఒక్కో డైమండ్ లాంటిది. వీటి ద్వారా కంపెనీ చాలా ప్రాఫిట్ సంపాదించింది. అదే సమయంలో ఈ ఇద్దరు కోఫౌండర్స్ మార్కెట్లో వెబ్ బ్రౌజర్ ని లాంచ్ చేయడానికి ఇదే బెస్ట్ టైం అని భావించారు. ఎందుకంటే గూగుల్ సర్వీసులను, ప్రొడక్ట్లను తమ బ్రౌజర్ ద్వారా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వవచ్చు. దాంతో తమ బ్రౌజర్ యూజ్ చేసే కస్టమర్స్ కి Google Meet, Google Docs, Google Sheets లాంటి డిఫరెంట్ సర్వీసెస్ ని అందించవచ్చు. అంతేకాదు, ఒక సొంత బ్రౌజర్ ఉంటే ఒక ఈకో సిస్టమ్ ని ఈజీగా ప్రమోట్ చేయవచ్చు అని భావించారు. ఈ ఐడియాని అప్పటి సీఈఓ అయిన ఎరిక్ కి చెప్పినప్పుడు అతను ఇది అస్సలు నచ్చలేదు.
ఎందుకంటే ఈ బ్రౌజర్ ని అప్పట్లో మైక్రోసాఫ్ట్ కి సంబంధించిన Internet Explorer and Mozilla Firefox lead చేస్తున్నాయి. అలాంటి సమయాల్లో ఈ రెండు దిగ్గజాలలో పోటీ పడాలంటే తమకు ఎక్కువ రీసోర్స్ అవసరం అవుతుంది. అంతేకాదు, ఇందులో వాళ్ళు సక్సెస్ అవుతారని గ్యారంటీ కూడా లేదు. అందుకనే ఎరిక్ గూగుల్ డిఫరెంట్ మార్కెట్ లో ట్రై చేసే బదులు తమ కోర్ బిజినెస్ పైన ఇంట్రెస్ట్ పెడితే బాగుంటుందని సలహా ఇచ్చారు. ఈ కారణాల వల్ల అప్పటి CEO Eric Larry and సర్గేలను browser start చేయకుండా అడ్డుకున్నారు. దీంతో మీకు ఒక విషయం అర్థమవుతుంది, బ్రౌజర్ ని లాంచ్ చేయడం సుందర్ పిచాయ్ ఐడియా కాదు అని అర్థమవుతుంది. లారీ అండ్ సర్గేలు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక బ్రౌజర్ ని లాంచ్ చేయాలని అనుకున్నారు. ఈ ప్రాజెక్ట్ ని స్టార్ట్ చేయడానికి వాళ్ళకి ఎటువంటి పర్మిషన్ కానీ, ఈ ప్రాజెక్టు సంబంధించి ముందుకు తీసుకెళ్లడానికి సత్తా ఉన్న వ్యక్తులు కానీ వాళ్ళకు కనిపించలేదు. అలాంటి సమయాల్లో సుందర్ పిచాయ్ గూగుల్ బ్రౌజర్ ని టాపిక్ ని తీసుకొచ్చినప్పుడు ఒక్కసారిగా వాళ్ళకి బ్రౌజర్ పైన ఆశలు చిగురించాయి. కరెక్ట్ టైం గా భావించి కో ఫౌండర్స్ అయిన ఇద్దరు సుందర్ పిచాయ్ని ఒక టీమ్ ని రెడీ చేసుకుని స్వయంగా తానే దానిపైన వర్క్ చేయాలని కోరారు. అంతేకాదు, ఈ ప్రాజెక్ట్ గురించి ఎరిక్ కి తెలియకూడదని చెప్పారు.
ఈ విధంగా సుందర్ పిచాయ్ గూగుల్ క్రోమ్ ని లాంచ్ చేశారు. లాంచ్ చేసిన కొన్ని రోజుల్లోనే గూగుల్ క్రోమ్ హ్యూజ్ సక్సెస్ సాధించింది. కేవలం 3 సంవత్సరాల్లోనే తమ బిగ్గెస్ట్ కాంపిటీటర్స్ అయిన ఫైర్ ఫాక్స్ అండ్ ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ ని వెనక్కి నెట్టి నంబర్ 1 స్థానంలో నిలిచింది. అయితే 2009లో ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ మార్కెట్ షేర్ విలువ 55% వరకు ఉండేది. ఫైర్ ఫాక్స్ మార్కెట్ షేర్ విలువ 31.56% ఉండేది. అప్పుడు గూగుల్ క్రోమ్ మార్కెట్ షేర్ విలువ 5% మాత్రమే.
కానీ ఈ రోజు Firefox market share 5.1%, Internet Explorer market share 8%, Chrome market share 63% గా ఉంది. క్రోమ్ ని డెవలప్ చేయడం గూగుల్ కి చాలా కలిసి వచ్చింది. ఈ విధంగా లారీ అండ్ సర్గేలు ఎన్నో ప్రాజెక్టులు డెవలప్ చేసి సక్సెస్ అయ్యారు. నిజానికి వీళ్ళు తీసుకొచ్చిన అనేక ఐడియాలను ఎరిక్ వ్యతిరేకించేవాడు. దీంతో అతని డెసిషన్స్ ఫెయిల్ అవ్వడంతో అతను సీఈఓ పదవి నుంచి తొలగించాలని కంపెనీలో ఇన్వెస్టర్స్ ఒత్తిడి చేసేవారు. దాంతో అతను రిజైన్ చేయక తప్పలేదు. తర్వాత కంపెనీ మళ్ళీ లారీ అండ్ సర్గేల కంట్రోల్లోకి వచ్చేసింది. దాంతో లారీ పేజ్ గూగుల్ కి కొత్త కొత్త సీఈఓ అయ్యాడు. అయితే ఈ స్టోరీ ఇక్కడ కొత్త రూపం దాల్చుకుంది. ఎందుకంటే కంపెనీలో జరిగే కొన్ని సంఘటనల ఆధారంగా ఇక్కడ కంపెనీ డౌన్ ఫాల్ అవ్వడం స్టార్ట్ అయింది. అయితే సరిగ్గా అదే సమయంలో లారీ పేజ్ ప్లేస్ లో అస్సలు సీఈఓ రేస్ లో లేని ఒకరిని సీఈఓగా నియమించారు. అప్పటిదాకా ఎవరూ కూడా అతడు సీఈఓ అవుతాడని ఊహించలేదు. అతడు ఎవరో కాదు, సుందర్ పిచాయ్. లారీ పేజ్ ని సీఈఓ పదవి నుంచి ఎందుకు తొలగించారు, సుందర్ పిచాయ్ని సీఈఓగా ఎందుకు నియమించారు, ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి లారీ ఎప్పుడు టెక్నాలజీ గురించి ఆలోచించేవాడు. అందుకే అతడు సీఈఓగా ఉన్నప్పుడు గూగుల్ సెల్ఫ్ డ్రైవింగ్ కార్ని, గూగుల్ గ్లాస్ ని లాంచ్ చేశాడు. అతడికి ప్రొడక్ట్స్ పైన రీసెర్చ్ చేయడం అంటే చాలా ఇష్టం. అంతేకాదు, అతడు గూగుల్ ఫ్యూచర్ హబ్ లాగా మార్చాలనుకున్నాడు. నిజంగా చెప్పాలంటే గూగుల్ ఒక ట్రెడిషనల్ హబ్ లాగా ఉండేది, ఒక సైంటిఫిక్ హబ్ లాగా మార్చాలనుకున్నాడు. కానీ ఇతడు ఆలోచనలు ఇన్వెస్టర్స్ కి అస్సలు నచ్చేవి కాదు. ఎందుకంటే లారీ ఇలాంటి పెద్ద పెద్ద అన్రియలిస్టిక్ ఇన్వెస్ట్మెంట్ ఐడియాలని వాళ్ళ ముందు ఉంచేవాడు.
ఇలాంటి పెద్ద పెద్ద అన్రియలిస్టిక్ డ్రీమ్స్ లో ఉండి ప్రెసెంట్ గా కంపెనీ గ్రో అయ్యేందుకు ఉండే చిన్న చిన్న వాటిపైన ఫోకస్ పెట్టలేకపోతున్నాడు. నిజం చెప్పాలంటే ఆ సమయంలో కంపెనీ ఏం చేస్తే బాగుంటది అనే వాటిపైన కొంచెం కూడా అవగాహన లేకుండా ఉండేవాడు. దాంతో గూగుల్ ఫౌండర్స్ కి ఇన్వెస్టర్స్ మధ్యన రిలేషన్ అనేది రోజు రోజుకి దెబ్బతింటూ వచ్చింది. అయితే అదే సమయంలో సడన్ గా లారీ గొంతును కోల్పోయాడు, మూగవాడైపోయాడు. విషయం ఏంటంటే లారీ పేజ్ 2000 సంవత్సరం నుండే వోకల్ కార్డ్ పారాలిసిస్ అనే వ్యాధితో బాధపడుతుండేవాడు. అందుకే అతను మాట్లాడేటప్పుడు చాలా ఇబ్బంది పడేవాడు. అయినా ఏదో ఒక విధంగా మేనేజ్ చేసుకుంటూ వచ్చేవాడు. కానీ 2010 నాటికి అతని ప్రాబ్లం మరింతగా పెరిగి దాంతో అతడు ఐడియాస్ ని ఇతరులకు షేర్ చేయలేకపోయేవాడు. షేర్ హోల్డర్స్ మీటింగ్ లో అటెండ్ అయినా ఆయన ప్రజెంటేషన్ ఇవ్వలేకపోయేవాడు. ఒక్కోసారి మన దగ్గర ఎన్ని డబ్బులున్నా కొన్ని ప్రాబ్లమ్స్ ని ఎప్పటికీ సాల్వ్ చేయలేము, ముఖ్యంగా హెల్త్ ప్రాబ్లమ్స్. ఈ లారీ పరిస్థితి కూడా అంతే. గూగుల్ లాంటి ఒక పెద్ద కంపెనీ ఇలాంటి ప్రాబ్లం ఉన్న వ్యక్తి చేతిలో పెట్టి నడిపించడం చాలా కష్టం అనిపించింది. లక్కీగా ఇక్కడ విషయం ఏంటంటే గూగుల్ కి ఇద్దరు co founders. So next co founder అయిన సర్గేకి CEO బాధ్యతలు అప్పగించారు. అంతా ఓకే అనే సమయానికి సర్గే గూగుల్ క్లాస్ మార్కెటింగ్ డైరెక్టర్ తో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ లో దొరికిపోయాడు. ఆ తర్వాత అతని పర్సనల్ లైఫ్ లో వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల సర్గే కారణంగా గూగుల్ కి చాలా చెడ్డ పేరు వచ్చింది. అలాగే లారీ పేజ్ అండ్ సర్గేల మధ్య చాలా దూరం కూడా పెరిగింది. ఆ సమయంలో గూగుల్ కి పూర్వవైభవం రావాలంటే CEO సీట్ లో ఒక విజనరీ ఎగ్జిక్యూటివ్ పర్సన్ అవసరం ఏర్పడింది. కానీ ఆ పదవి కోసం గూగుల్ దగ్గర ఎక్కువ ఆప్షన్స్ లేవు. ఈ లిస్ట్ లో ఉన్న మొదటి పేరు ఎరిక్. ఇతడు క్రోమ్ లాంటి అద్భుతమైన ఐడియాని చెత్త ఐడియాని రిజెక్ట్ చేసిన వాడు. నెంబర్ 2 లారీ పేజ్. ఇతను అన్ఫార్చునేట్లీ తన గొంతును కోల్పోయాడు. నెంబర్ 3 సర్గే. ఇతను అఫైర్స్ గురించి ప్రపంచం మొత్తానికి తెలిసిపోయింది. దీనివల్ల బ్యాడ్ అవుతుందని తెలిసి ఇతన్ని కూడా CEOని చేయలేకపోయారు. నెంబర్ 4 ఆండ్రీ. ఇతడు ఆండ్రాయిడ్ ఫౌండర్. ప్రజలందరూ ఆండ్రీని గూగుల్లో నెక్స్ట్ CEOగా నియమించాలని అనుకున్నారు. కానీ ఇతనిపై కూడా సెక్సువల్ అలిగేషన్ ఉండడం వల్ల గూగుల్ ఇతనికి $90 మిలియన్ ఇచ్చి గూగుల్ నుండి వెలగొట్టింది. సరిగ్గా అదే సమయంలో సుందర్ పిచాయ్ గారి పేరు ప్రస్తావనలోకి వచ్చింది. సుందర్ పిచాయ్ ఒక బ్రిలియంట్ పర్సన్. పైగా ఇతనికి బ్యాక్గ్రౌండ్ కూడా చాలా క్లీన్ గా ఉంది. గూగుల్ కోసం ఎంతో చేశారు. అందుకని ఫైనల్ గా సుందర్ పిచాయ్ని గూగుల్ CEOగా ఎన్నుకున్నారు. సుందర్ పిచాయ్ గారు ఎంతో హార్డ్ వర్క్ చేసి గొప్ప గొప్ప ఆవిష్కరణలతో గూగుల్ ని నిలబెట్టాడు. కానీ ఇతన్ని CEO చేసింది మాత్రం ఆనాటి పరిస్థితులు. ఒక రకంగా లక్. ఈ విధంగా August 11, 2015 Sundar Pichai Google కి CEO అయ్యారు. కొన్ని సంవత్సరాలకి గూగుల్ పేరెంట్ కంపెనీ అయిన ఆల్ఫాబెట్ కూడా CEO చేశారు ఇతన్ని. ఇతను ఆల్ఫాబెట్ లో అడుగుపెట్టిన తర్వాత కంపెనీ రెవెన్యూ దాదాపు 4 రెట్లు పెరిగింది. నెట్ ఇన్కమ్ 5 రెట్లు పెరిగింది. వీటితో పాటు స్టాక్ ప్రైస్ కూడా చాలా రెట్లు పెరిగింది. ఇంత సక్సెస్ అయినా ఒక ప్రాబ్లం మాత్రం వెంటాడుతూనే ఉంది. సుందర్ పిచాయ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత కంపెనీ అద్భుత లాభాలను సంపాదించింది. కానీ కొత్త కొత్త ఇన్నోవేషన్స్ కి దూరమైంది. ఒకసారి మీరే ఆలోచించండి, సుందర్ పిచాయ్ గూగుల్ CEO అయిన తర్వాత ఏ ఒక్క ఇన్నోవేటివ్ ప్రొడక్ట్ అయినా లాంచ్ అయిందా? మనకు తెలిసినంత వరకు గూగుల్ పిక్సెల్ అనేది బిగ్గెస్ట్ లాంచ్. ఈ మొబైల్ ఫీచర్ పరంగా, పర్ఫార్మెన్స్ పరంగా, వాల్యూ పరంగా బెస్ట్ ఫోన్, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ఈ ఫోన్ మార్కెటింగ్ అండ్ సేల్స్ ఆశించినంతగా రాలేదు.
దీని ఫలితంగా Google Pixel phone 4.6 market share తో వరల్డ్ వైడ్ గా సరిపెట్టుకుంది. మన దేశంలో అయితే దీని మార్కెట్ షేర్ 0.2% మాత్రమే. అయితే దీనివల్ల ఇన్వెస్టర్స్ కి ఎలాంటి సమస్య లేదు. కానీ నవంబర్ 30, 2022 నాడు ఎప్పుడైతే ఓపెన్ ఏఐ చాట్ జీపీటీని లాంచ్ చేసిందో గూగుల్ కి సమస్యలు స్టార్ట్ అయ్యాయి. ఆ తర్వాత గూగుల్ ఇన్వెస్టర్స్ ఓపెన్ ఏఐతో పోటీ పడాలని భావించారు. మీ అందరికీ తెలుసు, ఓపెన్ ఏఐని సపోర్ట్ చేస్తుంది మైక్రోసాఫ్ట్ కంపెనీ. దాన్ని ఓవర్టేక్ చేయడం అంత ఈజీ కాదు, అది కూడా తక్కువ సమయంలో. అయినప్పటికీ సుందర్ పిచాయ్ ఎంతో ట్రై చేశారు. కేవలం 4 నెలల్లో అంటే మార్చ్ 2023లో చాట్ జీపీటీకి పోటీగా బ్యాండ్ అని లాంచ్ చేశారు. కానీ ఇది ఘోరంగా ఫెయిల్ అయింది. ఎందుకంటే దీన్ని ప్రజలు కాపీగా చూసేవారు, చాట్ జీపీటీకి కాపీగా చూసేవారు. దాంతో ప్రజల్లో ఉన్న అపోహను తొలగించడానికి గూగుల్ ఒక పెద్ద ఈవెంట్ ని ఆర్గనైజ్ చేసింది. ఈ ఈవెంట్ లో ఒక వ్యక్తి బ్యాండ్ ని అడిగిన క్వశ్చన్స్ కారణంగా బ్యాండ్ మరింత విమర్శల పాలైపోయింది. ఆ క్వశ్చన్ ఏంటంటే, నా 9 ఏళ్ల బాబుకి జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ చేసిన కొత్త ఆవిష్కరణ గురించి ఏం చెప్పవచ్చు? దీనికి సమాధానం బార్డ్ ఈ ప్రశ్నకి 2 సమాధానాలు ఇచ్చింది. బార్డ్ ప్రకారం ఈ జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ ని యూజ్ చేసుకుని ఇతర గ్రహాల ఫస్ట్ పిక్చర్ ని తీసుకున్నారు. కానీ ఇది జరగలేదు. నిజానికి 2004లో ఒక అడ్వాన్స్ టెలిస్కోప్ సోలార్ సిస్టమ్ కి అవతల ఉన్న గ్రహాల పిక్చర్ ని తీసింది. బ్యాండ్ ఇచ్చిన ఈ రాంగ్ ఆన్సర్ కారణంగా గూగుల్ ని అందరూ క్రిటిసైజ్ చేయడం మొదలుపెట్టారు. దీని కారణంగా Google market value $100 billion పడిపోయింది. ఈ ఇన్సిడెంట్స్ తర్వాత సుందర్ పిచాయ్ అండ్ టీమ్ బార్డ్ ని వర్సటైల్ గా మార్చడానికి చాలా ట్రై చేశారు. బ్యాండ్ నేమ్ ని జెమినీగా కూడా మార్చారు. రెండోసారి లాంచ్ అయిన జెమినీ గూగుల్ పరువు ఎలా కాపాడిందంటే మొత్తం పరువు తీసేలా కాపాడింది. సో జెమినీ లాంచ్ అయిన తర్వాత ఒక యూజర్ జార్జ్ వాషింగ్టన్ ఇమేజ్ ని జనరేట్ చేయాలని కోరాడు. జెమినీ జార్జ్ వాషింగ్టన్ ఇమేజ్ ని అయితే జనరేట్ చేయగలిగింది, కానీ అతని స్కిన్ ని డార్క్ గా చూపెట్టింది. నిజానికి అతడు వైట్ స్కిన్ తో ఉంటాడు. అంతేకాదు పాప్ ఫొటోస్ ని జనరేట్ చేయవలసిందిగా జెమినీని కోరారు. అది కూడా మేల్ అండ్ ఫీమేల్ ఫొటోస్ ని జనరేట్ చేసింది. అంతేకాదు వీళ్ళ స్కిన్ టోన్ కూడా డార్క్ గా జనరేట్ చేసింది. అంతేకాదు ఇంగ్లీష్ కింగ్స్ ఫొటోస్ ని అడిగితే వాళ్ళని కూడా డార్క్ స్కిన్ తో చేసింది. జనరల్ గా ఇంగ్లీష్ స్కిన్ వాళ్ళు సో వైట్ స్కిన్ తో ఉంటారు. సో అందరినీ ఇలా జెమినీ మొత్తం డార్క్ స్కిన్ తో చూపెట్టింది. దాంతో జెమినీతో రోజు రోజుకి గొడవ పెరగడంతో గూగుల్ ఈ ఇష్యూ దాంతో రోజు రోజుకి గొడవ పెరగడంతో గూగుల్ ఈ ఇష్యూని రెక్టిఫై చేస్తున్నట్టుగా ఒక స్టేట్మెంట్ అనేది రిలీజ్ చేసింది. ఆ తర్వాత Google text to image feature ని ఆపేసింది. మరి అక్కడితో ఏమి సమస్యలేమీ ఆగిపోలేదు. ఈ జెమినీ మన ప్రధానమంత్రి మోడీ గారికి సంబంధించిన ఒక వివాదంలో చిక్కుకుంది. జెమినీ మన మోడీ గారిని ఫేజ్ అని పేర్కొంది. దాంతో ఇండియన్ గవర్నమెంట్ గూగుల్ కి నోటీస్ పంపి వివరణ కోరింది. దీంతో గూగుల్ ఒక వివరణ ఇచ్చింది. అదేంటంటే జెమినీ ఇచ్చే ఆన్సర్స్ అన్ని రిలేటెడ్ మాత్రమే ఉంటాయి, కాకపోతే ఎగ్జాక్ట్ గా ఆన్సర్స్ అనేవి ఉండవు అని చెప్పింది. దీంతో Alphabet share value $1.798 billion నుంచి 1.702 trillion కి పడిపోయింది. అంటే దాదాపు $96 billion value అనేది పడిపోయింది. అయితే ఇలాంటి నష్టాలు ఇన్వెస్టర్స్కి అస్సలు నచ్చవు. ఎందుకంటే ఇన్వెస్టర్స్ అందరు ఇన్వెస్ట్ చేసిన తర్వాత ప్రాఫిట్ కావాలని కోరుకుంటారు తప్ప ఇలా నష్టాలను కోరుకోరు. ఇన్వెస్టర్స్ అందరూ సుందర్ పిచాయ్ని CEO పదవి నుంచి తొలగించాలని అనుకున్నారు. అదేవిధంగా సర్గే కూడా అన్ని క్లియర్ చేసుకుని ఎక్స్ట్రా మారిటల్ అఫైర్స్ నుంచి బయటకు వచ్చి సో ఇప్పుడు CEO బాధ్యతలు చేపట్టాలని అనుకుంటున్నాడు. ఒకవేళ సుందర్ పిచాయ్ గారిని గూగుల్ CEO నుండి తొలగిస్తే సర్గేనే మెయిన్ గా ఇప్పుడు CEO అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. మొత్తం మీద ఇన్ని కారణాల వల్ల CEO పదవి నుంచి సుందర్ పిచాయ్ని తీసేయడం జరుగుతుంది. దీనిపైన మీ అభిప్రాయాలని కమెంట్ రూపంలో తెలియజేయండి.